భగవంతుడు ఉన్నాడా లేడా? ఫస్ట్ ఉన్నాడా భగవంతుడు?
జల్దీ గట్టిగా చెప్పు.
ఉన్నాడా లేడా? ఉన్నాడు. ఉన్నాడా లేడా? ఎక్కడ ఉంటాడు భగవంతుడు? ఎక్కడ ఉంటాడు మీ దృష్టిలో? మీకు మనసులో అనిపిస్తుంది ఎక్కడో చోట ఉంటాడు కదా. ఎక్కడ ఉంటాడు భగవంతుడు? ఎక్కడెక్కడ ఉంటాడు చెప్పు. ఎక్కడ ఉంటాడు చెప్పు. మనసులో ఉంటాడు. గుడ్. నువ్వు చెప్పు. నువ్వు చెప్పొద్దు ఈమె మనసులో ఉంటాడని. ఆమె మనసులో ఉన్నది కాబట్టి బహుశా ఈమె మనసులో ఉంటాడేమో అని చెప్పేసి అనుకుని ఈమె మనసులో ఉంటాడు అనుకో. భగవంతుడు అంతటా ఉంటాడు. ఎక్కడ ఉంటాడు?
అంతటా.
అంతటా. ఇప్పుడు యేసుక్రీస్తు వాళ్ళు అన్నారు అనుకోండి, క్రైస్తవులు, వాళ్ళ సంబంధించినటువంటి యేసుక్రీస్తు వాళ్ళు ఏం చెప్తారంటే మా దేవుడు పరలోకమున ఉన్నాడని చెప్తారు. ఎక్కడంటాడు? పరలోకం. ఆ లోకం ఎవరు చూడలేదు కానీ పరలోకం అని చెప్తారు కదా. అలాగే ముస్లింలు ఐదవ ఆకాశంలో ఉన్నాడు. ఇప్పుడు మనకు కనిపించే ఆకాశం ఒకటైతే ఇట్లాంటి ఐదు ఆకాశాలు ఉంటాయి. ఆ ఐదో ఆకాశంలో ఉన్నాడని చెప్తారు ఆయన. కానీ ప్రపంచంలో ఒకటే మన హిందూ ధర్మము, భగవంతుడు అంతటా ఉంటాడు.
అంతటా. ఎక్కడ?
ఎక్కడ ఉంటాడు?
అంతటా.
అంతటా ఉంటాడు. పశువుల్లో, పక్షుల్లో, క్రిమికీటకాలలో అంతటా భగవంతుడే ఉంటాడు. ఎట్లా ఉంటాడు భగవంతుడు అంటే మనకి కనబడడు, కానీ కనబడకుండా ఈ యొక్క మొత్తం సృష్టిని నడిపిస్తున్నాడు కదా.
కనబడడు.
అవునా కదా? ఇప్పుడు మళ్ళీ ఇంకొక ప్రశ్న. ఈ ప్రశ్నలో వీలే చెప్పాలి, ఈ మహిళలే చెప్పాలి. ఈ మీరు ఐదుగురిలో ఎవరైనా చెప్పచ్చు. పంచభూతాలు అంటే ఏంటి? ఈ ఐదు మహిళలు చెప్పాలి.
గాలి, నీరు,
గాలి, నీరు, ఎవరు చెప్పొద్దు, ఎవరు అందించారు?
నిప్పు,
నిప్పు చెప్పొద్దు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు చెప్పాలి. మరి నువ్వు ఇటు చేరాలి మళ్ళీ, అది మంచిగా ఉంటుంది. వాళ్ళే చెప్పాలి. గాలి, నీరు, నిప్పు, ఇంకా రెండు ఉన్నాయి. గాలి, నీరు, నిప్పు చెప్పమ్మా. పంచభూతాలు, 5 ఎలిమెంట్స్.
ఆకాశం,
ఆకాశం, గుడ్. భూమి, భూమి.
భూమి,
ఇవి 5 పంచభూతాలు కదా. ఈ పంచభూతాల యొక్క సృష్టి ఎవరు చేశారంటే భగవంతుడు చేశాడు. పంచభూతాలు ఎవరు నిర్మాణం చేశారు?
భగవంతుడు,
భగవంతుడు చేశాడు. ఈ సృష్టిలో ఈ 84 లక్షల జీవరాశులు, అది కాకి కానీ, గద్ద కానీ, దోమ కానీ, మనిషి కానీ, ఈ ఐదింటితో తయారైంది అన్నమాట. వీటితో తయారైంది ఐదింటితో. ఇప్పుడు కుండ ఉందనుకోండి, కుండ దేంతో తయారైంది?
మట్టితో.
మట్టితో. అంటే అది ఒక భూతంతోనే తయారైంది అది. అంటే భూమి అనేటువంటి ఒక భూతంతో, ఒక పదార్థంతో అది తయారైంది. ఇప్పుడు ఈ కొన్ని కుర్చీలు ఉంటాయి, కట్టె కుర్చీలు. కట్టె కుర్చీలు దేంతో తయారైనాయి? చెట్టుతో తయారైంది. అంటే ఒకదాంతోనే తయారైంది. కానీ మనమున్న మేము మానవులం, మన మానవులం ఈ 5 భూతాలతో తయారైంది.
అంటే ఈ పంచ పదార్థాలు ఏవైతున్నాయి వీటితో తయారు. అందుకే మనం ఏమంటారంటే పాంచభౌతిక దేహం అనండి ఒకసారి.
పాంచభౌతిక దేహం.
అంటే ఈ ఐదు మనలో ఉంటాయి, ఈ ఐదు మనలో ఉంటాయి. ఎట్లుంటాయి అంటే భూమి మనలో ఉంటుంది. యువకులు చెప్పాలి, 1, తర్వాత 2, 3. అంటే మిగతా ఇట్లా అనేసరికి మేము యువకులం కదా అనుకోవద్దు, అంటే నేను కేవలం పేరు చెప్తున్నా. భూమి అంటే ఈ మట్టి ఎక్కడ ఉంది? మన శరీరంలో మట్టి ఎక్కడ ఉంది? ఇప్పుడు మన
దేహం అంతా మట్టితో.
దేహం అంతా మట్టి. ఇప్పుడు ఈ చర్మం ఉంది కదా, ఈ చర్మం మట్టి.
చర్మం మట్టితో
ఎందుకంటే బొంద పెట్టిన తర్వాత 6 నెలలు తీసిన తర్వాత ఉంటుందా? ఉండదు. అంటే ఈ మట్టిలో కలిసిపోతుంది. ఎట్లయితే కుండ పగిలిన తర్వాత మట్టిలో కలిసిపోతుందో, మనం బొంద పెట్టిన తర్వాత కూడా అట్లా కలిసిపోతుంది. అందుకే ఈ చర్మము మట్టితో తయారైంది. అలాగే మన శరీరంలో అగ్ని ఉంటుందా?
ఉంటుంది. శరీరంలో మన వేడి ఉండదు, అదే అగ్ని.
అగ్ని కదా. 96, 97 ఉష్ణోగ్రత అని చెప్తున్నారు వీళ్ళు.
అవును, అదే అగ్ని.
మొత్తం చల్లబడదు అనుకోండి, కాలు చల్లబడే కాలు చల్లబడే కాలు చల్లబడే అంటే పోయినట్టు లెక్క కదా.
అగ్ని లేకుంటే చల్లబడుతుంది
అందుకోసం ఉష్ణోగ్రత అంటే అగ్ని ఉంటుంది. నీరు ఉంటుందా మన శరీరంలో?
రక్తంలో కలిసే ఉంటుంది నీరు.
ఎంత ఉంటుంది? 70% ఉంటుంది.
70%.
70% నీరు ఉంటుంది.
లోపల లోపల రా.
తర్వాత మన శరీరంలో నీరు, తర్వాత నిప్పు ఉంది, తర్వాత భూమి ఉంది, ఇంకోటి ఏంటి?
గాలి.
గాలి ఉంటుందా? గాలి మన శరీరంలో గాలి లేకపోతే మనిషి బతకలేడు, గాలి ఉంటుంది.
గాలి లేకపోతే మనిషే బతకదు.
మరి ఆకాశం ఉంటుందా?
అదొకటి ఉండదు అనుకుంటున్నా.
అదొకటి ఉండదు. ఎందుకంటే ఆకాశం ఎక్కడ ఉంటుందమ్మా? పైన. కానీ కాదు, ఆకాశం అంతటా ఉంటుంది. ఎందుకంటే ఆకాశం అంటే శూన్యం.
శూన్యం, ఏం లేదు.
ఆకారం లేదు కాబట్టి.
ఆకాశం అంటే ఏంటి? శూన్యం. మీరు పైన చూసే శూన్యం, అది ఆకాశం కాదు, అదంతా శూన్యం.
శూన్యం.
ఇప్పుడు ఈయనకి నాకు మధ్యలో ఇది ఉంది కదా, ఈ మధ్యలో ఇది శూన్యం.
ఖాళీ స్థలం. శూన్యం.
ఇప్పుడు పిడికిలి బిగించారు అనుకోండి, ఈ పిడికిట్లో లోపల ఉండే మధ్య భాగం ఉంటుంది కదా, అది శూన్యం. కాబట్టి ఆకాశం ఎక్కడ ఉంటుంది? అంతే. ఎందుకంటే ఆకాశం శూన్యం. కాకపోతే పైన మనకు ఒక దృష్టికోణం కల్పించారు కాబట్టి ఆకాశం మనం అనుకుంటుంటాం, కానీ ఆకాశం అంతటా ఉంటుంది. ఆకాశం అంతటా ఉన్నప్పుడు మన శరీరంలో కూడా ఆకాశం ఉంటుంది. ఎట్లుంటుంది ఆకాశం అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు, నేను ఇక్కడ మాట్లాడుతున్నా మీకు వినిపిస్తుందా లేదా? వినిపిస్తుంది. అట్లాగే ఎవరైనా వేరే జిల్లా నుంచి ఫోన్ చేస్తే మనకు వినిపిస్తుందా? ఫోన్లో వినిపిస్తుంది. మనం టీవీలో ముందర పెట్టుకొని మనము రష్యాలో, అమెరికాలో, ఇంగ్లాండ్లో జరిగినవన్నీ మనం వాటిలో చూస్తామా చూడమా? కారణం ఏమిటంటే ఆకాశం కారణం. అంటే ఆకాశంలో ఉండే శబ్ద తరంగాలు, ఆకాశంలో ఉండే ధ్వని తరంగాలు, ఇక్కడ ఆకాశంలో దృశ్య తరంగాలు, ఇవన్నీ ఆకాశం ఏంది గొప్పతనం ఏంటంటే ఆకాశము భగవంతుడు ఇచ్చినటువంటి ఆ పవర్తో ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది చూడడానికి వీలుంటుంది, వినడానికి వీలుంటుంది, మాట్లాడుతుంటే ఆ శబ్దం మిగతా వాళ్ళకి వినడానికి వీలుంటుంది. ఇది కేవలం ఆకాశానికే ఉంది.